వశిష్ట వెలోసిటీ ఒకటి మనం ఐఐటి ప్లస్ నిట్ నిట్ అకాడమీని ట్రైనింగ్ స్కూల్ని కూడా ఈరోజు ప్రారంభించుకున్నాం. వీళ్ళు ఆల్రెడీ శ్రీకాంత్ గారు దీనికి ప్రిన్సిపాల్ గారు నడుపుతూ ఉన్నారు. ప్రిన్సిపాల్ గారు ఈరోజు ఆల్రెడీ దీన్ని నడుపుతూ త్రీ ఇయర్స్ నుంచి దీన్ని ఎంతో మందిని కూడా ఐఐటికి కానీ లేకపోతే నిట్కి కానీ అన్నీ కూడా పంపించి చాలామంది కూడా మంచి పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ తోటి కూడా వాళ్ళకంతా కూడా ఐఐటిలో చేరే కార్యక్రమాలు కూడా వచ్చినాయి. కాబట్టి ఈ రోజుండే దీంట్లో సపరేట్గా ఒక బిల్డింగ్ కట్టుకోవటం, దాన్ని టూ ఫ్లోర్స్ క్లాసెస్ పెట్టడం, ఆ పైన రెండు ఫ్లోర్లు మళ్ళీ హాస్టల్ కూడా లేడీస్ హాస్టల్ పెట్టడం. ఈరోజు పొదిలి బయట ఊరి నుంచి కూడా వచ్చి ఇక్కడంతా కూడా ఐఐటి కానీ నిట్ కానీ అన్ని కోచింగ్ తీసుకుంటూ దాన్ని మంచి కాలేజీలో చదవాలని వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతోమంది పిల్లల్ని కూడా ఈరోజు ఎడ్యుకేట్ చేస్తున్నారు. మేము కూడా ఈరోజు ఒకటే నేను చెప్పేది, తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరూ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా పిల్లలను చదివించండి. పిల్లలు చదివితేనే రేపు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. మనం ఆస్తి ఎంత ఇచ్చామనేది కాదు, వాళ్ళకి చదువు ఒకటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మంచి చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు ఏం చేస్తున్నారని కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఏ రోజు ఆ రోజు మానిటరింగ్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రులు అదేవిధంగా ఉపాధ్యాయులు ఎంత ఎంతవరకు వాళ్ళని జాగ్రత్తగా చూస్తారో అంత డిసిప్లిన్ మేనర్లో వాళ్ళు పైకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ కూడా వాళ్ళు మర్చిపోరు. వాళ్ళు పైకి వెళ్ళారంటే ఖచ్చితంగా మన శ్రీకాంత్ గారి దగ్గర చదువుకున్నాం, దానివల్ల నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను అనేది మాత్రం వాళ్ళు తల్లి- అందరూ తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఇలాంటిది పెట్టి మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మనస్ఫూర్తిగా మన నిమ్మల శ్రీకాంత్ గారికి నేను నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇంకా ఎంతో మందిని మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత కూడా ఇన్స్టిట్యూషన్ మీద ఉంది. ఇన్స్టిట్యూషన్ ఇంకా బాగా ఎదగాలని, ఇంకా ఎక్కువ మంది కూడా వచ్చి ఇన్స్టిట్యూషన్లో చేరే విధంగా ఒక మంచి పేరు తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన శ్రీకాంత్ గారికి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, భవిష్యత్తులో మంచి జరగాలని నేను కోరుకుంటా సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు వశిష్ట velocity I I T and NEET academy three years complete చేసుకొని ఫోర్ ఇయర్స్ అవుతుంది. అలాగే ఈరోజు నూతన భవనంలోకి మా ఇన్స్టిట్యూట్ని మార్చడం జరుగుతుంది. ఈ నూతన భవన ప్రారంభోత్సవానికి వచ్చిన మన గౌరవనీయులు ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ అన్న గారికి, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వశిష్ట అకాడమీ స్థాపించి త్రీ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ బ్యాచ్లో ఫోర్ మెంబర్స్కి ఎంబీబీఎస్ సీట్స్ వచ్చాయి, ఒక పర్సన్కి బీడిఎస్ వచ్చింది. సెకండ్ బ్యాచ్లో ఫైవ్ ఎంబీబీఎస్ సీట్లు వచ్చాయి, రెండు వెటర్నరీ, రెండు బీడిఎస్ సీట్లు వచ్చాయి. థర్డ్ బ్యాచ్లో six M B B S seats, two two మెంబర్స్కి బీడిఎస్ వచ్చాయండి. మా ఇన్స్టిట్యూట్లో మా ఇన్స్టిట్యూట్లో గర్ల్స్కి సపరేట్గా అకామిడేషన్, బాయ్స్కి సపరేట్గా అకామిడేషన్, ఎక్సలెంట్ ఫ్యాకల్టీ ఉన్నారండి. టెక్స్ట్ బుక్ ప్రిపరేషన్ ఎక్కువ ఉంటుంది మా దగ్గర. మెటీరియల్ ప్రాక్టీస్ చేయిస్తాం. మెయిన్గా టెక్స్ట్ బుక్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామండి.